హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఇంకెందుకు అన్ని ఫోటోలు అన్ని ఏం చేసుకుంటాం? కిందకి వచ్చేసి తొందరగా అక్కడికి వెళ్తారండి, అక్కడ ఇస్తారు వాయిస్.
సార్ ఒక్క నిమిషం ఫోటోగ్రాఫ్.
ఓకే.
ఓకే రైట్, అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
అందరూ కూడా కూర్చోవాలి, ఎవరు కూడా నుంచొని ఉండొద్దండి. అందరూ కూడా దయచేసి కూర్చోవాలి. అండి ఫోన్లతో ఫోటోలు ఎలా లేదు, దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని కూర్చోవాలి.
ధన్యవాదాలండి. యాక్చువల్గా మేము ఈ ఊరు వచ్చి ఎయిట్ ఇయర్స్ అయింది. ఈ ఎయిట్ ఇయర్స్లో ఎన్నో కేసులు దారిలో చనిపోవటం అవన్నీ చాలా చూసాము.
కూడా మేలు జరగాలి, మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ఇవాళ కాలంలో రకరకాల జబ్బులతో చాలా మంది బాధపడుతున్నారు. ఎవరు కూడా వైద్యం అందక ఏ ఒక్క మరణం కూడా ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అందుకే గడిచిన ఏడు నెలల్లో ఏ ప్రభుత్వం ఇవ్వలేనన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారంటే దానికి ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించిన గతంలో ప్రభుత్వం గత ప్రభుత్వం కోట్లాది రూపాయలు హాస్పిటల్కి చెల్లించకుండా ఇబ్బంది పడ్డారు. వాటినన్నిటి కూడా ఫైనాన్షియల్ అవైలబిలిటీని బట్టి, సౌలభ్యాన్ని బట్టి ఒక్కొక్క హాస్పిటల్కి చెల్లించుకుంటూ వెళ్తుంది అనమాట. తప్పకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఆరోగ్యానికి సంబంధించిన పనులన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఖచ్చితంగా ఇది దాదాపు బాపట్ల జిల్లాలోనే హ్యాండ్పేట హాస్పిటల్ అనుకుంటాను. మన కూడా కొత్తగా ఏర్పడిన జిల్లా, కొత్తగా ఏర్పడిన జిల్లా ఇంకా చాలా సౌకర్యాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది జిల్లాలో.